అబ్బా, వేడి వేడి బజ్జీ. ఆహా, పేలుతున్నాయి నీళ్ళు, చల్లగా ఉండడానికా?
పేలవండి. అంటే చల్లగా ఉంటాయండి.
కొని తినేస్తే బాగుంటుంది.
ఇది చెట్టు నుంచి వస్తుందండి, డైరెక్ట్ కూర వండేసుకోవడమేనా?
చెట్టు మీద నుంచి.
కడిగేసి కూర వండేస్తాం, టమాటాలు వేసి.
టమాటాలు వేసా. హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో అయితే మన సంత వీడియో అండి. ఇది అల్లూరు జిల్లాలో పోతవరం అనే ఒక చిన్న గ్రామంలో జరుగుతుంది సంత. సంత అయితే చాలా పెద్దగా ఉంటుందండి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలకి ఇది ఒక ప్రధాన సంత అని చెప్పుకోవచ్చు. ఈ సంత దాటి మళ్ళీ పాతకోట అనే సంత ఉంటుందండి. అక్కడ కూడా మొత్తం గిరిజనులే వస్తారు. ఇక్కడ కూడా మొత్తం ఈ చుట్టుపక్కల ఎన్ని అయితే ఊర్లు ఉన్నాయో ఒక యాభై అరవై గ్రామాలు ఉంటాయండి, చిన్న చిన్న గ్రామాలు. వాటి నుంచి వచ్చే ప్రతి ఒక్క గిరిజన బిడ్డ కూడా ఇదే సంతకి వస్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా చూడండి, రోడ్డు మీద కనిపిస్తుంది. అలాగే కొన్ని షాపులు అయితే లోపలికి ఉంటాయండి. అక్కడ అంటే కూరగాయలు అవి కూడా లోపలికి ఉంటాయి. కొన్ని సామాన్లు అనేవి బయట పెట్టుకుంటారు. ఇదండి సంత అయితే ఇలా ఉంటుంది. ఇది ఒక గిరిజన ప్రాంతం అండి. మొత్తం పూర్తిగా గిరిజన ప్రాంతమే, బయట వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ కూడా షాపులు అనేవి కానీ కొట్లు అనేవి కానీ ఏమీ ఉండవండి. వారానికి వారు సరిపడా సామాన్లన్నీ ఇక్కడే కొనుక్కొని ఇక్కడి నుంచి అన్నీ తీసుకొని వెళ్ళాలి. అలాగే వారమంతా పని చేసుకొని ఆ వారం కష్టపడే డబ్బులన్నీ పోగు చేసుకొని కూడబెట్టుకొని రూపాయి రెండు రూపాయలు అనా పైసలతో సహా ఈ సంతలోకి వచ్చి వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కుంటారు, బట్టలతో సహా. ఏ పండగ వచ్చినా, ఏ పబ్బం వచ్చినా, ఏ శుభకార్యం జరిగినా, ఇంట్లో ఏ పెళ్ళైనా, ఏది జరిగినా సరే ఇక్కడికి వచ్చేవాళ్ళు షాపింగ్ అనేది చెయ్యాలి. బట్టల షాపింగ్ ఏంటి, నగల షాపింగ్ ఏంటి, చెప్పుల షాపింగ్ మొత్తం అంతా ఇక్కడే చెయ్యాలండి. ఈ సంతకు వచ్చే గిరిజనులందరూ కూడా ఏదో ఒక పంటను తీసుకొచ్చి అమ్ముకొని ఆ సొమ్ములతోనే సంత చేసుకుంటారండి. ఎక్కువగా ఇటువైపు చింతపండు, ఆ తర్వాత కొండ చీపురు అంటాం కదండి, అవి ఎక్కువ పండుతుంటాయండి. అలాగే కొన్ని కూరగాయలు కూడా పండిస్తూ ఉంటారు. వీళ్ళ నీళ్ళని బట్టి వీళ్ళ కూరగాయలు కూడా పండిస్తూ ఉంటారు. వాటిని కూడా వీళ్ళు ఇక్కడ కొన్ని బయట కొన్ని షాపులు పెట్టుకొని అమ్ముకుంటారు. షాప్ అంటే షాప్ కదండి, చిన్న దుకాణంలా పెట్టుకుంటారు. ఆ విధంగానే అమ్ముకుంటారు. కొంతమంది వాళ్ళ ఇంట్లో వేసుకొని ఎండుమిర్చిని కూడా అమ్ముతారు. కొంతమంది వాటిని కొని మళ్ళీ అమ్ముతూ ఉంటారండి. అలాగే ఇక్కడ కొన్ని తెచ్చుకొని ఇలా అమ్ముకుంటారు. చీపురు అయితే చాలా తక్కువ రేటుకే వస్తుందండి. ఈ సంతలో మనకి చీపురు అయితే నలభై రూపాయల నుంచి కూడా దొరుకుతుంది. అది బయట మనకు హండ్రెడ్ రూపీస్కి అమ్ముతూ ఉంటారండి. ఇదేంటమ్మా ఇది? ఏంటండి?
ఇప్ప
ఇప్ప పువ్వా? దేనికి పనికి వస్తుందండి ఇది?
మన దగ్గర పూజ చేయిస్తాం.
ప్రసాదంలోకి వేసుకుంటారా?
ఆ, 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 ఆ.
ఇంకా దేనికి పనికి వస్తుందండి?
ఇంకా దానికే పనికి ఏ కూర తింటారు?
దానికి పని చేస్తాం.
ఎంతండి ఇప్పుడు తవ ఎంత?
యాభై.
యాభై.
యాభై రూపాయలా?
ఆ.
ఇప్పుడు మీరు దేనికి కొంటున్నారు?
అది వేపుకొని తింటాం.
ఏం కూర తింటారు?
వేపుకొని తినొచ్చా?
ఆ.
ఆహా.
వేపేసుకొని తినేస్తే బాగుంటుంది.
ఇది చెట్టు నుంచి వస్తుందండి?
ఆ, చెట్టు మీద నుంచి.
ఆహా, పువ్వా?
ఆ, పువ్వు.
ఇది ఇప్పుడు ఈ టైంలోనే దొరుకుద్దా?
ఇది ఈ నెలలో దొరుకుతుంది.
ఈ నెలలోనేనా? ఆహా, యాభై రూపాయలా?
యాభై రూపాయలు.
ఓకే. మీరు ఎక్కడి నుంచి తెచ్చారండి? చింతూరు నుంచి వస్తారా? ఆహా, ప్రతి వారం వస్తారండి?
ప్రతి వారం.
ఈరోజు ఎండగా ఉంది సంత, జనాలు కూడా తక్కువగా కనిపిస్తున్నారు.
జనాలు కూడా బేరం కూడా లేదు. ఇప్పుడు రెండు వందలు.
ఆహా, ఇంకేం తీసుకొస్తారండి?
అవి ఎండు మిర్చి, పచ్చిమిర్చి.
ఇవేంటి చేపల్లో ఉన్నాయండి?
అవి పచ్చి చేపల్ని కాలుస్తారు,
కాల్చేసి ఎండబెట్టేస్తారండి?
ఆ, వేపేస్తారా?
ఎండబెట్టేస్తారు.
ఆహా, ఇంక డైరెక్ట్ కూర వండేసుకోవడమేనా?
కడిగేసి కూర వండేస్తారు. టమాటాలు వేసి పులుసు వేసి
టమాటాలు సార్
ఆ.
చింతపండు వేసి వేస్తే బాగుంటుంది, చారు బాగుంటుంది.
తీయగా ఉండాలి.
చారా?
ఆ, తీయగా ఉండాలి, ఉప్పగా ఉండాలి.
ఇప్పుడు ఎండుమిర్చివి మీరు అటు సైడ్ పండించినాయేనా కొన్నాయండి? కొనుక్కొచ్చినాయేనా? పోగెంతండి?
ఇరవై.
ఈ సంతకి ఆడ మగ, ముసలి ముతక, చిన్న పెద్ద తేడా లేదండి. ప్రతి ఒక్కరూ సంతకు వస్తారు. అంటే ఒక సరదా అండి ఇక్కడ వీళ్ళకి. ఎందుకంటే వారంలోనే చూస్తారు వాళ్ళ జనాలందరినీ కూడా. ఆ రోజే అందుకే వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది ఆ రోజు సంతకు వచ్చి సంత చేసుకోవడం. చిన్నపిల్లలు కూడా సహా అందరూ వస్తారు ఇక్కడికి. ఇవి లోకల్ పండించినాయండి?
పండించిందండి, మేము సొంతంగానే పండించి.
సొంతంగానేనా? పండించక తెచ్చుకొని అమ్ముతారండి.
అవునండి.
ఇది కూడా క్యాబేజీ కూడానా?
కేబేజీ కూడా అండి.
ఎంతండి అవి?
కేబేజీ అలా పది అలా కా- కాయల్ని బట్టి అండి.
ఇప్పుడు ఇది పదా?
పది ఐదు అలాగ ఇచ్చేస్తామండి.
ఇది ఇప్పుడు ఎంత ఇది?
అది ఒక పెద్ద పెద్దది పది, చిన్న చిన్నది ఐదు అలాగ అలా.
ఐదా? వంకాయలు
వంకాయలు కేజీ ముప్పై అండి.
కేజీ ముప్పై.
Lately, I've been lying to myself. No, I need to get some help. Hoping you could save me, baby. Put our pictures.
ఈ సంతలో గిరిజనులు వాళ్ళ దాహం తీర్చుకోవడానికి కళ్ళునే వాటర్గా ఉపయోగించుకుంటారండి. అంటే ఎక్కువగా కళ్ళుని తాగుతారు. ఆ డోకు కళ్ళు వచ్చి ఇరవై రూపాయలండి. చక్కగా మనిషి వచ్చి ఒక డోకు కళ్ళు తాగుతారు. ఎక్కువగా కళ్ళు అనేది గిరిజనులు ఎక్కువగా సేవిస్తూ ఉంటారండి. అక్క డోకు ఎంత అది? డోకెంత? ఇరవయా?
ఏం కల్లా? తాటికల్లా, జీలకల్లా?
జీరికల్లు.
జీలకల్లా.
జీరికే. తీ ఫోటో తీ.
ఆహా, ఇదంతా జీలకల్లా ఉంటుంది. ఇటు మొత్తం అంతా జీలకల్లా ఉంటుందా?
ఈ టార్చర్ లేవు.
ఆహా, ఎక్కడి నుంచి వచ్చారు?
ఓయ్
ఎక్కడి నుంచి వచ్చారు?
గురుదేవాల సమయాలు
బురద వలస. అయిపోయిందండి సంత ఇంకా లేదా? సంత ఇంకా అయిపోయిందా లేదా?
అంతే ఇప్పుడు తీయారుగా జాముడి చేస్తారు.
ఇప్పుడా జాముంటే చేస్తారా? ఆహా,
తిరుగు తిరుగు.
ఎక్కడి నుంచి తెచ్చారమ్మా? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు కూరగాయలు అనేది? ఎవరు ఎవరమ్మా? పోతారమ్మా. మీరు పండించిన ఇవన్నీ? ఏమేమి తీసుకొచ్చారు? ఏమేమి తీసుకొచ్చారు?
తెలుగు రాదు. హిందీ హిందీ
మొక్కలు ఉన్నప్పుడు అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అది అంతా అయిపోయిందిలే.
ఇది మీది లోకలేనా? పోతవరమేనా? ఈరోజు ఇది పెట్టారా? ఈ షాప్ పెట్టారా?
ఇక్కడ ఇక్కడే పెడతాం కూరగాయలు. ఈ షాపు కొద్ది కొద్దిగా సంతలు అలా కిరాణా సామాన్ పెడతా ఉంటాం.
ఆహా,
ఏటమ్మా ఇంకేలేండి గోంగూర, తోటకూర, కొత్తిమీరలు. పది ప్యాకెట్లు అలా
ఎన్ని ప్యాకెట్లు కొన్నారేటమ్మా? ఉప్పు ప్యాకెట్లు అన్ని కొన్నారేంటి?
పది ప్యాకెట్ తీసుకున్నారు.
కిందికి మళ్ళా వానకాలం వర్షాకాలం రాలేము కదా, ఒక్కతనే చేస్తాం.
అన్నీ ఒకేసారి కొనుక్కుంటున్నారా? ఆహా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఆ బుడగండి నుంచి
ఎక్కడి నుంచి వచ్చారు? బొడ్డగండా? అబ్బాయి ఎక్కడ విన్నాను బొడ్డగండి. ఎక్కడా బొడ్డగండి ఎక్కడా?
ఆ ఆ పక్కనేది
ఆహా, అయిపోయిందా సంత ఇంకా లేదా? అయిపోయిందా సంత?
అయిపోయింది. బుడగండి
ఉప్పు ప్యాకెట్లన్నీ ఒకేసారి కొనుక్కున్నారా?
అది కూడా బుడగండిదే, బుడగండి
మాదంతా కూరే బుడగండి నుంచే.
బొడ్డగండి నుంచి వచ్చారా? అయిపోయిందా మీ సంత కూడా?
అంటే మేము ఎప్పుడు మేము వరం తప్పక రాం కదా, అందుకే మోసి ఉంచుకుంటాం.
అయిపోయింది.
ముందే పట్టుకుని వెళ్ళిపోయించుకుంటారా?
మొదకండి అయితే అది ఒక పంచాయతీ అండి.
హుహు. అయిపోయిందా మీ సంత కూడా అయిపోయిందా?
అయిపోయింది.
ఏమేం కొన్నారు?
అయ్యే కూరగాయలు.
ఆహా. ఎల్లుల్లిపాయలు ఉల్లిపాయలు కొన్నారా? ఇక్కడ షాప్ పెట్టిన వాళ్ళందరూ కూడానండి బయట నుంచి వచ్చేవారండి. లోకల్ వాళ్ళైతే ఎవరూ లేరండి. అందరూ కూడా బయట నుంచి, రాజమండ్రి నుంచి, గోకవరం నుంచి, రంపచోడవరం నుంచి, అక్కడి నుంచి అందరూ వచ్చి ఇక్కడైతే వ్యాపారం చేస్తున్నారండి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు కూడా గిరిజనులు అయితే ఇక్కడ ఎవరు కూడా ఒక షాప్ కూడా రన్ చేయరు. మామూలుగా బయట ఏమైనా చిన్న చిన్న టమోటాస్, వంకాయలు అలాంటివి తెచ్చుకునేవి మాత్రమే వాళ్ళు బయట అమ్ముకుంటారు. ఇలా లోపల షాపులు అయితే మాత్రం బయట దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ షాపులు పెట్టుకుంటారండి. సంత అయిపోయిందక్క? ఇంకా ఇంకా లేదా? ఇప్పుడు వచ్చారా? కవర్ ఎంతండి? ఇక్కడ ఉన్న ఏ కవర్ ఇరవై, ఏ కవర్ అయినా ఇరవైనండి.
నలభై
ఏ కవర్ అయినా ఇరవైనా?
నలభై ఏంలే రెండు వద్దున్నా. ఈ టమాటోలే కొద్దినే ఉన్నా నాకు.
సంత లోపలికి వస్తే కిరాణా సామాను అంతా ఉంటుందండి. అలాగే బట్టలు కూడా ఉంటాయండి. ఆ పిల్లలకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ, టీనేజర్స్కి, ముసలి వాళ్ళకి, పెద్దవాళ్ళందరికీ కూడా బట్టలు ఉంటాయండి. కిరాణా సామాను అంటే తెలుసు కదండి, నూనెలు, పప్పులు, ఉప్పులు, ఈ మొత్తం కూర కూరకు సంబంధించేవి, వంట సామానుకు సంబంధించేవి అన్నీ లోపల ఉంటాయండి. కొన్ని అయితే మాత్రం బయట రోడ్డు మీద అట్లా చిన్న చిన్న డేరాలు వేసుకొని అమ్ముతూ ఉంటారు. లోపలైతే ఇలా షాపులు అయితే ఉన్నాయండి. మొత్తం గాజులు, బొట్లు, పూసలు కూడా అన్నీ ఇక్కడే ఉన్నాయి. అన్న ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్నా?
ఏటక్క
ఎక్కడి నుంచి?
తీసుకెళ్ళే
లోకలేనా?
సరుకులే, ఈ సరుకులు
ఆహా, సరుకులు అవి అమ్ముతూ ఉంటారా?
అయ్యమ్మ.
అన్ని డ్రెస్సులు తెస్తారండి? ఆహా.
వాళ్ళు ప్రెస్ వాళ్ళండి. అలా
ఎంత
ఐదు యాభై ఇవ్వరా?
రెండు వందలు తీసుకో, రెండు వందలు
ఊరంతా తిరిగినట్టున్నారా? ఊరంతా తిరిగి వచ్చినట్టున్నా. రెండు వందలు రాదు కానీ చెప్పు, ఉన్న మాట చెప్పు.
రెండు వందలు తీసుకున్నాను. అన్ని సామాన్లు ఇక్కడే తీసుకున్నాను కదా,
ఆ రింగులు అయ్యి ఎక్కడ కొన్నావు? అన్నీ కొనేసావు.
మొత్తం ఇక్కడే కొన్నాను. వెయ్యి రూపాయలు కొన్నాను ఇక్కడ సామాన్లు.
ఇంకా యాభై రెండు వందలు రాదు, రెండు వందలకి రాదు.
లేదు
రేపు ఎత్తావా పెట్టినా? అలా
మెట్టి లేదా?
సరే వెళ్ళరా, ఆ రేటు అడగరు వెళ్ళి. అదే ఆ రేటు చెప్పాను.
ఎంత కొన్నావు అన్నా? ఎంత కొన్నావు?
రెండు వందల యాభై కొన్నానండి.
రెండు వందలకా?
రెండు వందల యాభై.
రెండు వందల యాభైయా? చాలా బాగా కొన్నాడు. ఏ ఊరన్నా? ఏ ఊరు?
ఎట్లా ఉండ
ఎడ్లగండ.
నీకు కావాలంటే
ఐదు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు కొన్నావు, భలే కొన్నావు అన్నా. ఏది గౌన్ ఏదో సార్ చూడండి, మీ పాపకా?
మా పాప
చూపించాను ఒకసారి. బాగుందన్న. ఐదు వందల యాభై రూపాయలు డ్రెస్ రెండు వందల యాభై రూపాయలు కొన్నారు, బాగా కొన్నారు. పిల్లలందరూ చక్కగా తీసుకుంటున్నారు బట్టలు.
పది ఇస్తాను పట్టుకో, పది ఇస్తాను పట్టు. పట్టు ముక్కలు పట్టు చీరల మీదకే మనకి మామూలుగా వేసుకోవచ్చు. ఏమండి ఏం కావాలా?
మీటర్ ముక్కలే ఎనభై పాయింట్లా?
ఎనభై పాయింట్లు ఉన్నాయి.
ఎంత ఎంత? ఇవి రెండు రెండు కలర్స్ ఉన్నాయి, ఒకటి ఇంకో కలర్ ఉంది ఇది. అంటే సరిపోదండి నాకు, ఎనభై పాయింట్లు అయితే సరిపోదు. ఇది ఉందా? ఇది కూడా లేదా?
కొంతమంది అయితే ఆడవాళ్ళు సంత చేసుకొని వెంటనే చేను మకానికి వెళ్ళిపోతున్నారండి. చూడండి, ఇక్కడ చిన్న పాప ఆవిడ సంత అయిపోయింది, నెత్తి మీద పెట్టుకొని చక్కగా సంచిని ఆవిడైతే అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుందండి. అంటే చుట్టూ చుట్టూ గ్రామాలు చుట్టూ ఉంటాయండి. అక్కడ చూడండి, ఇక్కడ చిన్న ఇల్లు కనిపిస్తుంది దూరంగా. అలాంటి చోట గట్ట ఉంటారండి చేను మకాల్లో. వీళ్ళు అలా సామాన్లు కొనేసుకొని అలా ఒక్కరు వెళ్ళిపోతూ ఉంటారండి.
కుట్లేస్తారండి. ఆహా. పొడవైతే కట్ చేస్తారా?
అంటే మీదేవరండి మీది?
ఎంతండి ఆ ప్యాంట్ అలా కుట్టినందుకు?
ఫార్టీ థర్టీ ఫిఫ్టీ ఉంటాం
ఫార్టీ థర్టీ ఫిఫ్టీ అలాగా?
అంతే లాగిందని బట్టి.
ఆహా, బాగానే కుడుతున్నారండి మిషన్. మిషన్ బాగానే కుడుతున్నారు. తమ్ముడు మీరందరూ కుట్టించుకోవడానికినా? ఆహా, సైజులో లాగించుకోవడానికా? ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఏ ఊరు? ఊట్ల బందా? ఎంత దూరం? చాలా దూరమా? మరి ఎలా వచ్చారు మీరు? బండి దగ్గర వచ్చారా? ఇంకా సంత అయిందా ఇంకా లేదా? చేయలేదా ఇంకానే?
ఈ సంత అయితే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం వరకు సాగుతుందండి. సాయంత్రం నాలుగు ఐదు ఐదు గంటల వరకు అయితే ఉంటుంది. అయితే ఎక్కువ ఈ సంతకి వ్యాన్ల మీద, ఆటోల మీద వస్తూ ఉంటారండి. గిరిజనులు గిరిజన ప్రాంతాలలో ఎక్కువగా బస్ సౌకర్యం ఉండదు. ఇక్కడ బస్ సౌకర్యం అయితే ఉండదండి. దానివల్ల ఏంటంటే వీళ్ళు అన్ని గ్రామాలకి తిరిగి ఒక వ్యాన్ అనేది వేసుకెళ్తూ ఉంటారు. ఆ వ్యాన్లో మొత్తం అందరూ జనాలు వస్తూ ఉంటారు. ఫస్ట్లో మన వీడియో స్టార్టింగ్లోనే కొంతమంది వ్యాన్ మీద దిగుతూ ఉన్నారండి. అలాగే చాలా ఎక్కువగా వ్యాన్ల మీద వస్తారు, ఆటోల మీద వస్తూ ఉంటారండి. మొత్తం జనం అంతా వచ్చి వాళ్ళకి కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కుంటూ ఉంటారు. మొత్తం అన్నీ దొరుకుతాయండి. కిరాణా దొరుకుతుంది, కూరగాయలు దొరుకుతాయి, బట్టలు దొరుకుతాయి, మగవాళ్ళకి ప్యాంట్లు, ఆడవాళ్ళకి చీరలు, పిల్లలకి డ్రెస్సులు, ఇవన్నీ కూడా ఇక్కడ కొనుక్కొని ఇక్కడే ఒక రెండు మూడు మిషన్స్ ఉంటాయండి. ఆ మిషన్ల మీద సైజ్ చేయించుకుంటారు. లూజ్ అయితే టైట్ చేయించుకుంటారు. కొంతమంది వాళ్ళకి కావాల్సిన జాకెట్స్, అలాగే బట్టలు కూడా కొంచెం పొడవైపోతుంటాయి కదండి, అవన్నీ కట్ చేయించుకొని ఇక్కడే కొనుక్కొని వెళ్తూ ఉంటారండి. అలాగే ఇక్కడ పక్కనే కూడా సంతకు వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఇక్కడ పక్కన చిన్న చిన్న క్లినిక్స్, చిన్న క్లినిక్ పెడతారండి ఇక్కడ. ఆ క్లినిక్లోనే చూపించుకొని వీళ్ళందరూ వెళ్తారు. చూస్తున్నారు కదా జనం అయితే ఎంతమంది వచ్చారండి. ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది. మధ్యాహ్నం టైంకి అందరూ వస్తారు. ఎందుకంటే ఆ టైంకి అందరూ రెడీ అయ్యి మొత్తం అందరూ కూడా పిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటారండి. ఇక్కడ సీజనల్ని బట్టి మనకి కొన్ని అయితే దొరుకుతాయండి. పప్పులు దొరుకుతాయండి. అంటే మిల్లెట్స్ ఉంటాయి కదండి, చిరుధాన్యాలు, అవి కూడా ఎక్కువ దొరుకుతాయండి ఇటువైపు. సీజన్ బట్టి దొరుకుతూ ఉంటాయండి.
అబ్బా వేడి వేడి బజ్జీ, చల్ల బజ్జీయా మామూలు బజ్జీ అమ్మా? మామూలు బజ్జీనా?
మామూలు బజ్జీ, మామూలు బజ్జీ.
ఇక్కడే ఫ్రెష్గా వేసి అమ్ముతున్నారా చక్కగా?
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ అలాగలాగా నడుస్తున్నారు అంతే జనం.
బాగానే ఉంటుందా?
వ్యాపారాలు మిగిల్చి మిగిలిలాగా ఎవడో లేడు ఇప్పుడు. ఏమి లేదు, అన్ని రే
వ్యాపారం లేదంటారా? ఎవరు కొనట్లేదంటారా?
కొంటున్నారు, అలాగలాగా సన్మానంగా నడుస్తున్నారు అంతే. ఖర్చులు ఖర్చులు ఇవన్నీ సాతకాలంగా నడుస్తున్నారు. ఇరవయా?
నేను నేను కూడా తీసుకున్నాను నా దగ్గర. నువ్వా నువ్వా బాగా.
ఎక్కడి నుంచి వచ్చారక్క?
నేనా నా ఫోటో ఏం తీస్తున్నా? నేను పోలవరం నుంచి వస్తున్నాను. నేను ఇప్పుడు పోలవరం ఉంది ఇటు పైకి
పైకా నడిచి రావాలా ఆటోవా?
నడిచి మరి
అమ్మ బాబోయ్ ఎండ కదా.
తప్పలమ్మా మరి.
ఎంత దూరం ఉంటుంది? ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
పది కిలోమీటర్లు ఉంటుంది.
పది కిలోమీటర్లు ఉంటుందా?
పదికి ఎక్కువ వస్తుంది
అంత ఎక్కువ ఉంటుంది. అంత దూరం నుంచి నడిచి వస్తారా?
నడిచి వస్తున్నామా?
బరువు కదా వెళ్ళేటప్పుడు, బరువు కదా వెళ్ళేటప్పుడు.
అలాగే బండ్ల వెళ్దామంటే ఇబ్బందులు.
అవును. అయిందా ఇంకా సంత లేదా? ఇంకా అవ్వలేదా? ఎండ భోంచేసారా?
చేసే భోజనం చేసారా? ఈడు ఈడు వస్తుంది. అది ఇంటికే ఎంత రేటు ఉన్నా కానీ అంత రేటు తీసుకుంటున్నామా? ఈడు ఈడు వస్తుంది. ఈడు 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 ఎన్ని కేజీలు అంటే
అయిపోయిందిరా సంత? ఇంకా లేదా? ఇప్పుడు వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారా? ఎక్కడ చెల్లి? దుంపవలస వాటర్ ఫాల్ ఉంటుందిగా, వచ్చాం ఒకసారి దుంపవలస వాటర్ ఫాల్. మీ ఊరు రావాలి, వస్తాం. ఎలా వచ్చారు? ఎవరి నుంచి వచ్చారమ్మా?
నాకు మళ్ళీ ఎందుకు బాగలేదు నాకు.
వచ్చారమ్మా? ఎవరి నుంచి వచ్చారు?
గుడుమాడి గుడుమాడి
ఎక్కడమ్మా? గురుగుమామిడా? కళ్ళు అమ్ముతున్నారా? ఎంత డోకు?
నొక్కువ ఇరవై
ఇరవై. తీగ ఉంటుందా పొలుగు ఉంటుందా?
కొంత పుల్లాలు
తీగ ఉంటుందా? తాగిరక్క? ఏ ఊరమ్మ ఇటు? ఏ ఊరు ఇటు? gurthedu వెళ్తారు ఇప్పుడు. ఆటోవా?
ఏ ఊరే?
ఈ ఊరే పోతవరమే.
అమ్మ వచ్చిదా అనకా దంత దంత వరకు.
ఇక్కడ ఈ సంతలో ఇద్దరు పిల్లలు మిషన్ కుడుతున్నారండి. వీళ్ళిద్దరు చూడండి బాయ్స్, ఇక్కడ అన్ని సైజులు చేస్తూ ఉన్నారు. అయితే ఫస్ట్లో వీళ్ళని గమనించలేదు, తర్వాత చూసాము చిన్న గట్టు కనిపిస్తుందో చూడండి. ఆ గట్టు మీద కూర్చొని ముందున్న మిషన్లు పెట్టుకొని కుడుతున్నారండి. ఇంకా సపోర్ట్ కూడా ఏదీ లేదండి. అది చూసి మాకు నవ్వొచ్చింది, ఎందుకంటే ముందుకు పడిపోతారు యాక్చువల్గా. అది చాలా చిన్న గట్టు అండి, ఆ గట్టు మీద కూర్చొని కుడుతున్నారు. సో వీడియో అయితే ఇదండి. మరి నా వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ సంత కూడా, సంత విశేషాలు కూడా ఎలా ఉన్నాయో కూడా అది కూడా తెలియచేయండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.